Welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను సాంబార్ ఎలా చేస్తాను అనేది మీ అందరితో షేర్ చేస్తాను. సాంబార్ చేసేటప్పుడు ఇలా ఏవైనా కూరగాయలు ఉంటే అవి కూడా సాంబార్లో వేస్తే చారు అనేది చాలా బాగుంటుంది అనమాట. నేనైతే చింతపండు పప్పు ఉడికించి పెట్టుకున్నాను, చింతపండు నానబెట్టి పెట్టాను. ఇక్కడ వచ్చేసి దొండకాయ, టమాటో, క్యారెట్, పచ్చిమిర్చి, ఇక్కడ కరివేపాకు వేసాను అనమాట. ఎండుమిర్చి కూడా వేస్తాను. ఇప్పుడు మీ అందరికీ నేను సాంబార్ ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. వీడియో పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇలా ముందుగా ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ అయితే వేసేసాను ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఆనియన్స్ కట్ చేయడం మర్చిపోయాను. ఇక్కడ ఆనియన్స్ ఆనియన్ కూడా కట్ చేసి ఇప్పుడు వేస్తాను చూడండి. ఇక్కడ ఆనియన్ మర్చిపోయానని చెప్పాను కదా, కోస్తున్నాను అనమాట. వంట చేసేటప్పుడు ఇలా మా ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాము, కొంచెం ఆలోచించి చేయండి. కానీ మన ఆడవాళ్ళకి తెలివి ఎక్కువ కాబట్టి అప్పటికప్పుడు అన్నీ చేసేయగలుగుతాము, అవునా కదా? ఇక్కడ మళ్ళీ ఆనియన్స్ అయితే ఆనియన్స్ ఎండుమిర్చి అయితే వేసాను చూడండి. ఇలా కొంచెం ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ తగినంత వేసుకున్నా సరే, తర్వాత మళ్ళీ చూసుకొని వేసుకున్నా సరే. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఏంటి అంటే కూరగాయలు అనేటివి తొందరగా మగ్గుతాయి అన్నమాట. నాకు తెలిసిన కొన్ని చిట్కాలు అయితే మీ అందరితో నేను షేర్ చేస్తాను. కొంచెం పసుపు అనేది ఎక్కువగానే వేయండి, ఎందుకంటే సాంబార్ కాబట్టి కలరు ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. సాంబార్ అయిన తర్వాత చూద్దాం ఎలా ఉంటుంది అని. చూసిన తర్వాత ఎలా ఉంది అనేది మీ అందరికీ కనిపిస్తుంది, కాకపోతే టేస్ట్ అయితే తెలియదు. కాకపోతే నేను జెన్యున్గా మీ అందరికీ చెప్తాను, ఎలా వచ్చినా చెప్తాను. ఎందుకంటే మీరు నా ఫ్యామిలీ అని నేను భావిస్తాను కాబట్టి జెన్యున్గా అయితే చెప్తాను. ఇప్పుడు ఇవి మగ్గాయి కాబట్టి ఇప్పుడు చింతపండు అయితే కొంచెం పిసికి పక్కన పెట్టుకుంటే అందులో వేసేయచ్చు అనమాట. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు సాంబార్ అనేది చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారని చెప్పేసి ఈరోజు సాంబార్ అయితే చేస్తున్నాను. మా పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టం. మీ ఇంట్లో వాళ్ళకి ఇష్టమైతే నా నేను చేసిన వేలో చేసి మీ ఇంట్లో వాళ్ళకైతే పెట్టాను. సరే అయితే ఇప్పుడు వీడియోని అయితే చూస్తూ ఉండండి, వీడియో కంటిన్యూ అవుతుంది. ఈరోజు వాయిస్ ఓవర్ ఏది లేకుండా ఇలా డైరెక్ట్గా మీ అందరితో మాట్లాడుతున్నాను అనమాట. ఇప్పుడు చింతపండు అయితే పిసుకుదాం. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు చింతపండు అనేది ఇలా నేను చేసే సాంబార్ అనేది గంటలు గంటలు ఏం పట్టదు ఫ్రెండ్స్, తొందరగా అయిపోతుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. మీలో నా సా ఎంతమందికి నా సాంబార్ నచ్చింది అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నేను ఎలా చేస్తాను అనేది మాత్రమే చూపిస్తున్నాను, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు కదా. ఇలా అయితే చిన్న పుల్ పులుసు అయితే వేసేసాను అనమాట. ఇలా పులుసు వేసిన తర్వాత కొంచెం సాల్ట్ సరిపోదు కాబట్టి నేను సాల్ట్ అయితే వేస్తున్నాను. పులుపులో ఉప్పు అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది ఫ్రెండ్స్. కొంచెం షుగర్ కూడా వేద్దాం. ఇప్పుడు షుగర్ వేరే డబ్బాల నుంచి ఈ డబ్బాలకు తీసుకొస్తాను.
షుగర్ అనేది కొంచెమే వేయండి, నేనైతే కొంచెం వేస్తాను. ఇది బాగా మరిగిన తర్వాత పప్పు అనేది అందులో వేసేస్తే చారు అయితే రెడీ అయిపోతుంది. ఈ సాంబార్కి మా ఆయనకి చాలా అంటే చాలా మెమొరీస్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు అవన్నీ మీ అందరితో మాట్లాడతాను. ఇది పులుసు మసలే వరకు. మా ఆయనకి సాంబార్కున్న మెమొరీస్ ఏంటి అంటే, పిల్లలేమో ఫ్రై లాగా ఇష్టపడుతూ ఉంటారు. మా ఆయన ఏంటి అంటే సాంబారు కొంచెం గ్రేవీ గ్రేవీ లాగా ఉండాలని అంటూ ఉండేవాళ్ళు అనమాట. సపరేట్గా ఆయన కోసం ఇలా సా పులుసు అనేది మరిగిందనమాట. మరిగిన తర్వాత ఇలా పప్పు అయితే వేసేస్తున్నాను. స్పెషల్గా అయితే గిన్నెలు అవన్నీ పెట్టి అయితే ఏం చూపించడం లేదు ఫ్రెండ్స్, ఎలా చేస్తున్నానో అలానే న్యాచురల్గా చూపిస్తున్నాను. కొంతమందికి ఇలానే నచ్చుతుంది కదా అని పప్పు అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఇక్కడ కెమెరా అనేది స్టోరేజ్ ఎక్కువైపోయింది, అందుకే పప్పు వేసేది కనిపించలేదన్నమాట. ఇగో చూడండి, సాంబార్ అయితే ఇలా మరుగుతూ ఉంది. ఇలా సాంబార్ చేసుకొని పక్కన వడియాలు పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట, వేడి వేడి అన్నంలో. అవునా కదా? కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు వడియాలు కూడా వేసేది చూపిస్తాను. వడియాలు అయితే ఇగో ఇవి వేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి ఇవి వేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత చూపిస్తాను. సాంబార్ అయితే మరుగుతూ ఉంది. ఇగో వడియాలు అయితే ఏం చేశాను అనమాట. ఇప్పుడు సాంబార్ కూడా మరిగిపోయింది, చూపిస్తా చూడండి. వేడిగా ఉంది ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. ఇగో నాకు చేతి కాలింది అనమాట, ఎర్రగా అయిపోయింది చేతి, అందుకే మీరు జాగ్రత్తగా ఉండండి. సాంబార్ అయితే మరిగింది. ఇప్పుడు వేరే బౌల్లోకి అయితే వేసుకుందాం. ఒక క్యాన్లోకి అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇలా వేసిన తర్వాత ఇలా ఒక చిన్న బౌల్లోకి తీసుకొని పిల్లలకు కానీ ఎవరికైనా వేసేటప్పుడు ఇందులో వేసి పెడితే ఏంటి అంటే కొంచెం నీట్గా ఉంటుందన్నమాట. అందుకే ఈ చిన్న గిన్నెలో కొంచెం తీసి పెడతాను. ఇలా పక్కన పెట్టి ఇప్పుడు ఇవన్నీ సర్దే ఇలా అన్నీ ఎక్కడక్కడ సర్దిన తర్వాత ఇలా వంట అయిపోయిన తర్వాత అన్నీ నీట్గా సర్దేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇప్పుడు గిన్నెలు కూడా వాష్ చేస్తాను. సాంబార్ అయిపోయింది, అలాగే రైస్ అయింది, వడియాలు అయితే అయిపోయాయి, అలాగే కిచెన్ కూడా నీట్గా అయిపోయింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా కిచెన్ నీట్గా ఉంటే ఏంటి అంటే చాలా అంటే చాలా పాజిటివ్గా ఉంటుంది. నాకు ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోవడం చాలా ఇష్టం. నైటు గిన్నెలు తోమే నిద్రపోతాను. ఇప్పుడు వంట చేసిన తర్వాత గిన్నెలు తోమి ఇలా నీట్గా చేసుకుంటాను. మళ్ళీ సాయంత్రం గిన్నెలు తోమిన తర్వాత నీట్గా చేసుకుంటాను. ఇలా ఉంటేనే నాకు కిచెన్ అనేది చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు నేను చేసిన సాంబార్ అనేది టేస్ట్ చేసి మీ అందరికీ లైవ్లో చూపిస్తాను, చూడండి. ఎలా వచ్చినా మీ అందరితో షేర్ చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే జెన్యున్గా చెప్తాను. చెప్తే మీరు మీ ఇంట్లో చేసుకుంటే ఏదైనా తక్కువ ఎక్కువైనా చెప్తే అది మీ అందరికీ అర్థమవుతుందన్న ఉద్దేశంతో లైవ్గా వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఇందులో ఏదైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించండి. సరే అయితే ఇప్పుడు రైస్ అయితే పెట్ పెట్టుకుందాం. నేను అసలు ఈ టైంలో తినను ఫ్రెండ్స్, కాకపోతే కొంచెం మీకోసం తిని చూపిస్తాను. అయ్యో ఈ చిన్న ప్లేట్లో అయితే పెట్టుకుంటా కొంచెం.
స్పూన్లో వేసుకుంది మరి ఇలా మతిమరుపు అయిపోతుంది అప్పుడప్పుడు. ఇలా చిన్న గిన్నెలో వేసి పెడితే ఏంటంటే ఇది అయిపోయిన తర్వాత ఇందులో నుంచి తీసుకోవచ్చు. ఇలా ట్రై చేయండి. వేరే గిన్నెలో వేయడం వల్ల చాలా నీట్గా ఉంటుంది అనమాట. నేనైతే సాంబార్ ఎక్కువగానే వేసుకున్నాను.
పనుల్లో కూడా ఈ బస్సు ఎక్కడికి వెళ్తుందో తెలియకుండా మీరు చెప్పిన ఓకే అనే మాట కోసం మీరు
ఇది ఒకటి నాతో పాటు మా దాని తల్లి వస్తుంది.
ఫ్రంట్లో నవ్వుతున్నారని బ్యాక్ లో తెలుస్తుందండి, కానీ ఫ్రంట్ లో ఏమనుకుంటున్నారో బ్యాక్ లో తెలియట్లేదు.
ఒకటే బుక్ అయితే పెట్టుకున్నా. వేడిగా ఉంది ఫ్రెండ్స్.
వస్తున్నా వస్తున్నా.
తింటున్నాను, మీరు కూడా తినండి.
కానీ హృదయం అనేది అది కాదు. మనకు నచ్చిన వాడిని తక్కువ నమ్మశక్యం.
సాంబార్ మాత్రం సూపర్, కొంచెం పుల్ల పుల్లగా
అమ్మాయి విషయం. మిమ్మల్ని చూడంగానే ఓకే చెప్పారని ఆశ్చర్యపోతున్నారా?
చాలా అంటే చాలా బాగుంటుంది.
మిమ్మల్ని చూసిన ఆ నిమిషంలో ఏమనిపించిందో మూడేళ్ల తర్వాత కూడా అదే అనిపిస్తుందని నేను అందుకే చెప్పేశాను.
ఈరోజు అయితే మా పిల్లలకు చాలా బాగా నచ్చింది.
సారీ, నేను నా గురించే మాట్లాడుతున్నాను.
అరే మనకి జరిగింది పెద్ద కామెడీ అండి. ఎల్కేజీ నుంచి ఎంబీఏ వరకు కో ఎడ్యుకేషన్ లేకుండా కాలేజ్ మాత్రమే చదివాను.
నేను ఈ టైంలో అసలు తిన్నాను. టైం వచ్చేసి
ఫస్ట్ ఇయర్ తర్వాత ఏ అమ్మాయి చూసినా తనేమన్నా లవరా తనేమన్నా లవరా అని ఆలోచిస్తూ ఉంటానండి.
నైన్ అవుతుంది.
కొంతమంది గురించి చెప్పారు, చాలా మందికి చెప్పాలి.
I love you కూడా చెప్పేశారా?
లవ్ గురించి చెప్పడానికి సిగ్గుపడే వాళ్ళు బతకడమే వేస్ట్ అంటే.
మీకోసమే తింటున్నాను అన్నమాట.
మనం ఎంతో మందిని ఓకే చేద్దాం అని అనుకోవచ్చు, బట్ మనమే ఒకరికి ఓకే చేసిందంటే
తిన్న ప్లేట్ కూడా ఇప్పుడే కడిగి పెడతా, లేకపోతే నీట్గా ఉండదు ఇల్లు.
చూడండి, అంటే ఒక ప్రశ్న అడిగి జవాబు కోసం వెయిట్ చేసేవాడు.
ఈరోజు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు,
మొదటిసారి ఆ జవాబు తెలుసుకుని ఇలాంటి ప్రశ్న ఇదేనేమో అని ఆలోచించాను.
ఎట్లయినా తినడం అక్కడ ఏమైనా ఉంటుంది.
ఇంకా బాగా
జవాబు చెప్పండి బాస్.
సార్ ఎక్కడికి వెళ్ళాలి?
చారు అయితే చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్.
ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు.
మీరు కూడా వేసి
జీవితాంతం యాడికి వెళ్ళాలి?
మీ ఇంట్లో వారికి పెట్టండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి అబ్బా. అలాగే నచ్చితే షేర్ చేయండి. సరే అయితే బాయ్ బాయ్, మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. అన్నం తిన్న తర్వాత నీళ్ళు కూడా తాగాలి కదా ఫ్రెండ్స్.
నాకైతే తినేటప్పుడు నీళ్ళు అయితే దగ్గర ఉండాలి, లేకపోతే ఎక్కిళ్ళు వస్తాయి. పిల్లలను ఉరుకుతారు, లేకపోతే అత్తమ్మనాన్న ఉరుకుతారు తేనీకి. నేను ఎప్పుడు మర్చిపోతా వాటర్. వాటర్ అయితే ఎక్కువ తాగడానికి ప్రయత్నించండి. వాటర్ ఎక్కువ తాగకపోవడం వల్ల అన్నీ హెల్త్ డిసీజ్ వస్తాయన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. సరే, బాయ్ బాయ్. నీళ్ళు కూడా ఎక్కువ తాగుర్రి.